నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం శ్రీమతి ఎస్ లలిత గారు రచించిన వెయిట్ తగ్గించబడును అనే ఓ చక్కటి హాస్య కథను విందామండి. ఈ కథ నవ్య వారపత్రికలో నాలుగు ఒకటి రెండు వేల ఆరులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టిస్తున్నానండి. అప్పుడే స్నానం చేసి వచ్చి లుంగి కట్టుకుంటున్నాడు వెంకట్రావు. అతనికి వెనక నుంచి వచ్చి అమాంతం కౌగలించుకుంది కాంతం. ఉన్నట్టుండి ఓ తొంభై కిలోల మనిషి మీద పడేసరికి భయపడి కెవ్వుమని ఓ కేక వేసి జారిపోతున్న లుంగీని పైకి లాగి పట్టుకున్నాడు. ఏమిటి కాంతం ఈ సరసం, నేనెంత భయపడ్డానో అంటూ వీపు చరుచుకున్నాడు. అనండి అనండి, ఒకప్పుడు అయస్కాంతంలా నా నడుం చుట్టూ చేతులు వేసి అతుక్కుపోయేవారు అంది రోషం పెల్లుబకగా. అవును, అప్పుడు నీ చుట్టుకొలత వేరు, ఇంతకీ ఏంటి విషయం అడిగాడు. కాంతం విసుగును పక్కన పెట్టి, మరేం లేదండి, మన రోడ్డు చివర ఆహా ఓహో అని ఓ బ్యూటీ క్లినిక్ పెట్టారు. నెలలో కనీసం ఓ ఇరవై కిలోలన్నా తగ్గిస్తారట. ప్లీజ్ నేను వెళ్తానండి బ్రతిమాలే ధోరణిలో అడిగింది. ఎంత లాక్కుంటారేంటి? మీకు అన్ని వేళాకోళమే, ఎంతో లేదు, ఓ తొమ్మిది వేలు నా కోసం, మీకు అదో లెక్క గోముగా అడిగింది. చేసేది లేక ఒప్పుకున్నాడు. లేకపోతే మళ్ళీ కాంతం బలప్రయోగం చేస్తుందనే భయంతో. ఆహా ఓహో బ్యూటీ క్లినిక్కి వెంకట్రావు దంపతులు వెళ్లేసరికి ఓ నలుగురు ఐదుగురు అప్పటికే వెయిట్ చేస్తున్నారు. రిసెప్షన్లో ఉన్న యువతి ఓ టోకెన్ నెంబర్ ఇచ్చింది కాంతానికి. కాంతం అక్కడ గది పరిశీలించడం మొదలుపెట్టింది. గదిలో కాస్ట్లీ ఫర్నిచర్, గోడలకు వెయిట్ తగ్గకముందు తగ్గిన తర్వాత అంటూ కొందరి ఫోటోలు తగిలించున్నాయి. అవి చూసి తను స్లిమ్ అయిపోయినట్టు కలకనసాగింది. ఇంతలో కాంతాన్ని లోపలికి పిలిచారు. భారంగా నడుచుకుంటూ స్ప్రింగ్ డోరును నెట్టుకుంటూ లోపలికి ఎంటర్ అయింది కాంతం. అక్కడ మెరుపు తీగలాంటి అమ్మాయి కాంతాన్ని చూసి తీయగా నవ్వింది. కాంతం కూడా నవ్వి ఆమె ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంది. ఆమె నవ్వుతూ తాము ఫాలో అయ్యే విధానాలు పద్ధతులు వివరించసాగింది. కాంతం ఏదో ట్రాన్స్లోకి వెళ్ళినట్టుగా ఆమె చెప్పిందంతా వింది. ఆమె మాటలకి కాంతానికి సగం లావు తగ్గిన ఫీలింగ్ కలిగింది. అంతా విన్నాక మరి నేను మధ్యలో మానేస్తే అని ఓ డౌట్ ఎక్స్ప్రెస్ చేసింది. మీకే నష్టం, మళ్ళీ డబుల్ బరువు పెరుగుతారు, మళ్ళీ ట్రీట్మెంట్ మొదటి నుంచి పుచ్చుకోవాలి అంది ఆ యువతి. అయితే నిజంగా నేను లావు తగ్గుతానంటారా ఆశగా అడిగింది కాంతం.
షూర్, మిమ్మల్ని వాళ్ళ ఆంటీ అని పిలిచిన వాళ్లే అక్క అని పిలుస్తారు గ్యారంటీ, తీయగా నవ్వుతూ అంది అక్కడి యువతి. కాంతం ఆ మాటలకు ఐసైపోయింది. ఓకే, మరి నేను రేపటి నుంచే వస్తాను, మీ కన్సల్టేషన్ ఫీజు అంది కాంతం హుషారుగా. రిసెప్షన్లో కట్టండి అందా యువతి. కాంతం గాలిలో తేలిపోతున్నట్టుగా వచ్చింది రిసెప్షన్ కౌంటర్ దగ్గరికి. పర్సులో నుంచి డబ్బు తీస్తూ ఎంత అని అడిగింది. ఓ ఆరు వందలు ఇచ్చుకోండి అంది అక్కడ కూర్చున్న పిల్ల. కాంతానికి మతిపోయింది. ఆరు నిమిషాలు మాట్లాడినందుకు ఆరు వందలా అని మనసులో తిట్టుకుంటూ చేసేది లేక ఆరు వందలు సమర్పించుకుంది. అక్కడి నుండి ధుమధుమలాడుతూ బయటకు వచ్చిన భార్యను చూసి ఏంటన్నారు కాంతం? భయం భయంగా అడిగాడు వెంకట్రావు. నా బొంద అన్నారు, వాళ్ళ మొహం మండ. ఆరు నిమిషాలు వాగినందుకు ఆరు వందలు గుంజారు, అంతా మోసం. రేపు నేనొస్తే నాలుగు సిట్టింగులు అయ్యాక తొమ్మిది కాదు పంతొమ్మిది వేలు అని మాట మార్చినా మార్చేస్తారు ఈ నంగనాచులు అని తిట్ల వర్షం కురిపించింది కాంతం. అప్పటికి ఖర్చు తప్పినందుకు మనసులోనే సంతోషించాడు. మర్నాడు ఆఫీసు నుండి వచ్చేసరికి కాంతం మొహం చంద్రకాంతంలా విచ్చుకుంది. ఏదో విశేషం ఉండే ఉంటుంది అని మనసులో అనుకుని ఇంట్లో అడుగుపెట్టాడు. కాంతం గబగబా వంటింట్లోకి వెళ్ళి కాఫీ కప్పు పట్టుకొచ్చింది. ఏమండి, మీకు ఈ విషయం తెలుసా? బాలానగర్లో బాలమ్మ అనే ఆవిడ ఆకులతో తయారైన పౌడర్స్తో వెయిట్ తగ్గిస్తుందిట. రోజు ఓ అర చెంచా పౌడర్ నీళ్లలో కలుపుకొని తాగితే నెలకి కనీసం పది కిలోలన్నా తగ్గుతారట. కాఫీ కప్పు వెంకట్రావు చేతికి అందిస్తూ ఆయాసపడుతూ చెప్పింది కాంతం. ఇంకా నయం, మోతాదు ఎక్కువైతే మనిషే కనిపించడనలేదు అని అనబోయి ఆగిపోయాడు. మళ్ళీ ఇది ఎన్ని వేలకు టెండరు అనుకుంటూ. అవన్నీ ఒట్టి మాటల కాంతం. అదే నిజమైతే మన హైదరాబాదులో సగం మంది బక్కపీచులే ఉండేవారు. అయినా నువ్విప్పుడు ఏమంత లావుగా ఉన్నావని అన్నాడు నింపాదిగా. అదిగో మీరు నన్ను ఇండైరెక్ట్గా లావంటున్నారు, నేనంటే మీకు ఇష్టమే లేదు ముక్కు చీదింది కాంతం. అయ్యో అదేం లేదు కాంతం, నువ్విప్పుడు ఏడుపు సీను పెట్టకు, ఆదివారం పొద్దుటే వెళ్దాం సరేనా బతిమాలే ధోరణిలో అన్నాడు. ఆదివారం పొద్దుటే తన పాత బజాజ్ స్కూటర్ మీద కాంతాన్ని ఎక్కించుకుని బాలానగర్ బయలుదేరాడు వెంకట్రావు. ఓ పక్క ట్రాఫిక్ ప్రాబ్లం, మరొక పక్క స్కూటర్ ట్రబుల్తో విసుగొచ్చింది వెంకట్రావుకి. తనొక్కడే వెళ్తే పుష్పక విమానంలా పరుగులు తీసే స్కూటరు కాంతం ఎక్కేసరికి ఎద్దుబండిలా మారిపోయింది. మొత్తానికి ఓ గంట ప్రయాణం తర్వాత బాలమ్మగారింటికి చేరారు. అప్పటికే అక్కడ పాతిక ముప్పై మంది దాకా ఉన్నారు. ఆలస్యమైనందుకు కాంతం మొగుణ్ణి స్కూటర్ని కలిపి జాయింట్గా తిట్టిపోసింది. కాంతం వంతు వచ్చేసరికి ఉదయం పదకొండు గంటలైంది. గది లోపల నుంచి వస్తున్న ప్రతి వాళ్ళని బయట కూర్చున్న వాళ్ళు బాలమ్మగారు ఏమడిగారు, ఏమందిచ్చారు ఇత్యాది ప్రశ్నలు వేస్తున్నారు. ఒక ఆవిడైతే, ఇది చాలా పవర్ఫుల్ పౌడర్, ఖరీదు తక్కువే, ఎంతనుకున్నారు, కేవలం ఐదు రూపాయలే అంది.
అక్కడందరూ ఉబ్బి తబ్బిబ్బయ్యారు. అలా ఆవిడ ఎందుకు అన్నదో లోపలికి వెళ్తే గానీ కాంతానికి అర్థం కాలేదు. కాంతం గది లోపలికి వెళ్ళేసరికి చల్లటి ఏసీ గాలి సేద తీర్చినట్లయింది. అప్పటిదాకా వెయిట్ చేయటం వలన కలిగిన అలసట మర్చిపోయింది. రామ్మా రా అంటూ బాలమ్మ నవ్వుతూ పలకరించింది. కాంతం నమస్తే అండి అంటూ ఆవిడ ఎదురుగా కూర్చుంది. ముందుగా ఆవిడ కాంతం బరువు చూసింది. ఆ తర్వాత తీసుకోవలసిన డైట్ వివరాలు చెప్పింది. టేబుల్ సరుగులో నుంచి చూపుడు వేలంత సీసా పైకి తీసింది. అందులో ఆకుపచ్చని పౌడర్ ఉంది. చూడమ్మా, ఈ పౌడర్ రోజు ఉదయాన్నే ఓ అర చెంచా నీళ్లల్లో కలుపుకొని తాగు. నేను చెప్పిన డైట్ తీసుకో. వారానికి కనీసం మూడు కిలోలన్నా తగ్గుతావు గ్యారంటీగా అని విష్ణుమూర్తి లెవెల్లో అభయహస్తం ఇచ్చింది. ఆమె మాటలకు కాంతం మొహం చిచ్చుబుడ్డిలా వెలిగింది. ఆ సీసా పుచ్చుకుని బ్యాగులో వేసుకుంది. ఫీజు ఎంతండి అడిగింది నవ్వుతూ. ఓ నాలుగు వేలు ఇచ్చుకోమ్మా చిద్విలాసంగా అంది బాలమ్మ. పక్కలో బాంబు పడినట్టుగా ఉలిక్కిపడింది కాంతం. వేలుడంత లేదు సీసా ముందు, దీనికి నాలుగు వేలా? పళ్ళు కొరుక్కుంది. తప్పదుగా బ్యాగులో నుంచి నాలుగు వేలు తీసిచ్చింది. కాంతానికి మొదటగా కోపం వచ్చింది. ముందుగా వెళ్ళొచ్చిన వాళ్ళంతా తనని ఫూల్ను చేశారు. ఐదు పది అని అబద్ధాలాడారు. వాళ్లకు తెలుసు తామంతా పప్పులో కాలేశామని. ఆ విషయం తెలిస్తే మిగతా వాళ్ళు జారుకుంటారని వాళ్ళలా చెప్పారు. అంత శాడిస్టులు. వాళ్ళందరినీ తిట్టుకుంది. చిట్టపటలాడుతూ బయటకొచ్చిన భార్యను చూసి, అదేంటి కాంతం, ఆమె నీకు మందు ఇవ్వనందా అమాయకంగా అడిగాడు వెంకట్రావు. చి, అంతా మోసం దగ, తీయగా మాట్లాడి నా దగ్గర నాలుగు వేలు గుంజింది, దీని కడుపు మండ అంటూ తిట్లు ప్రారంభించింది. వెంకట్రావు మారు మాట్లాడకుండా స్కూటర్ స్టార్ట్ చేసి కాంతాన్ని ఇంటికి చేరేశాడు. వెంకట్రావుకి భార్య లావు తగ్గాలన్న తపన చూస్తుంటే జాలేస్తోంది, భయం వేస్తుంది. అసలు కాంతం వెయిట్ పెరగటానికి కారణం వెంకట్రావే. అతనికి ఎన్ని సంబంధాలు చూసినా పిల్ల నచ్చటం లేదు. కారణం హైటు వెయిటు. అటు అక్క చూస్తే ఎనభై కిలోలు, ఇటు తల్లి చూస్తే డెబ్భై కిలోలు. అందుకే అతను సన్నగా నాజుగ్గా ఉండే పిల్ల కోసం ముప్పై ఏళ్ళు వచ్చినా వెతుకుతూనే ఉన్నాడు. ఆ నేపథ్యంలో వెంకట్రావు ఎదురింటి వాళ్ళింటికి చుట్టపు చూపుగా వచ్చింది కాంతం. సన్నగా తీగలా ఉన్న కాంతాన్ని చూసి మనసు పారేసుకున్నాడు. తల్లితో ఆ విషయం చెప్తే పిల్ల నల్లగా ఉందిరా అందావిడ. అయినా సరే ఆ అమ్మాయినే చేసుకుంటాను అని పట్టుపట్టాడు. దాంతో వాళ్ళ పెళ్ళయింది. కాంతం నాజూకుతనానికి మైమరిచిపోయాడు వెంకట్రావు. సింహం లాంటి వంపున్న ఆమె నడుము చూసి మురిసిపోయాడు. అడిగిందల్లా కొనేవాడు. ఐస్ క్రీములు, పిజ్జాలు, బర్గర్లు ఒకటేంటి, కాంతం ఏం తినాలంటే అవి తినిపించాడు. ఫలితంగా వెంకట్రావు పర్సు సన్నబడింది. కాంతం ఒళ్ళు బరువెక్కింది.
బాలమ్మ దగ్గర నాలుగు వేలు పెట్టి కొన్నందుకు రోజు ఆ పొడిని నీళ్లల్లో కలుపుకుని తాగటం మొదలుపెట్టింది కాంతం. పొద్దుట నాలుగు కీర దోసకాయ ముక్కలు, ఒక పుల్క, మధ్యాహ్నం ఒక గ్లాసుడు మజ్జిగ, రాత్రి ఒక పుల్క సలాడ్. ఈ విధంగా నాలుగు రోజులు అయ్యేసరికి కాంతానికి శోష వచ్చింది. హాస్పిటల్లో చేర్పించి నాలుగు బాటిళ్ల సెలైన్ పెట్టారు. కార్పొరేట్ ఆసుపత్రి అన్ని హంగులకు వీళ్ళ దగ్గర ఓ నాలుగు వేలు గుంజింది. ఇవన్నీ చూసి ఇక చాలే, నువ్వు సన్నగా ఉన్నప్పటికంటే ఇప్పుడే అందంగా ఉన్నావు అని వెంకట్రావు కాంతాన్ని మెచ్చుకోవటం మొదలెట్టాడు. ఈ విషయం కాంతం మర్చిపోయే లోపే ఆమె స్నేహితురాలు వచ్చింది. కాంతం బాధ చూసి, అసలు ఇదంతా జరుగుతున్నది మీ ఇంటి వాస్తు వల్లనే, ఇల్లు మారిచూడు, నువ్వు సన్నబడటం ఖాయం అని ఓ ఝలక్కిచ్చింది. దాంతో కాంతం ఉన్నపాటున ఇల్లు వెతకమని వెంకట్రావును ఒకటే పోరు పెట్టింది. వారం రోజుల పాటు తిరగ్గా తిరగ్గా ఓ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ దొరికింది వాళ్లకు. వెంకట్రావు ఇల్లు మారిన నాలుగు రోజులకు పైనల్లా నీళ్లు రాలేదు. అద్దె తక్కువని సెకండ్ ఫ్లోర్లో ఇల్లు తీసుకున్నాడు. అప్పటి నుండి కాంతానికి నీళ్లు మోయటమే పని. అలా పది రోజులు గడిచేసరికి లిఫ్ట్ పనిచేయటం మానేసింది. దాని గురించి ఎవరూ పట్టించుకోరు. రెండు అంతస్తులు రోజు నీళ్లు మోయాల్సి వచ్చింది కాంతానికి. ఈ హడావుడిలో కాంతం తన వెయిట్ గురించి మర్చిపోయింది. రోజు ఇంట్లో పని, నీళ్లు మోయటం, నాలుగైదు సార్లు మెట్లెక్కి దిగటంతో రోజులు గడిచిపోతున్నాయి. కాంతం అవస్థ చూసి వెంకట్రావు, పోనీ ఇల్లు మారదామా అన్నాడు ఒకరోజు. వద్దులేండి, ఇక్కడ నీళ్ల పుణ్యమా అని నేను ఐదు కిలోలు తగ్గాను. ఇంకా ఇలాగే కంటిన్యూ అయితే మీరు ఇదివరకటి కాంతాన్ని చూడొచ్చు అంది కాంతం గోముగా. వెంకట్రావు అప్పుడు గమనించాడు, కాంతం కాస్త సన్నబడింది. పైగా భార్య న్యాచురల్గా లావు తగ్గే ప్రయత్నం చేస్తుందనేసరికి ముచ్చటేసి ఆమెను కౌగిలించుకున్నాడు. ఇప్పుడు అతని చేతులు ఆమె చుట్టుకొలతను చుట్టుకోగలిగాయి. కాంతం వెంకట్రావుని కాస్త బలంగా పట్టుకుంది. ఇప్పుడు వెంకట్రావుకి ఊపిరాడుతోంది. భార్య ఇప్పుడు వెనకటి కాంతంలా అనిపిస్తోంది. ఆనందంతో అతను కళ్ళు మూసుకున్నాడు మైమరిచిపోతూ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.